ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికలు 2025 నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా చాలామంది శక్తులు ఈ ఎన్నికలను క్యాప్చర్ చేయడానికి, ఫార్మసిస్టులకు విలువ లేకుండా చేయడానికి, ఫార్మసీ వృత్తిని కొనుక్కోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఏపీ ఫార్మా జేఏసీ ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ ఉన్నది. ఫార్మసిస్టులు ఐక్యంగా ఉండాలని పిలుపునిస్తూ ఉన్నది. ఈరోజు చాలామంది డ్రగ్గిస్ట్ అండ్ కెమిస్ట్ అసోసియేషన్ పేరు చెప్పుకుంటూ మెడికల్ షాపులో ఎవరైతే సర్టిఫికెట్లు రెంట్కి ఇచ్చారో ఆ ఫార్మసిస్టులకు ఫోన్లు చేసి, మీరు మాకు ఓటు వేయకపోతే డిఐ గారు, డ్రగ్ ఇన్స్పెక్టర్లు, మిగతా సిబ్బంది మొత్తము మీ మీద యాక్షన్ తీసుకుంటారన్నట్లుగా బెదిరిస్తున్నారని చెప్తున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే ఇది సరైన పద్ధతి కాదు. ఫార్మసిస్టులు కూడా ఎవరు కూడా భయపడకండి. ఫార్మసిస్టులకు చాలా విలువ ఉంది, ఆ విలువను అమ్ముకోకండి. అలాగే రాష్ట్రంలోని ఫార్మసీ కళాశాల యాజమాన్యాలు కొంతమంది ప్యానల్గా నిలబడి ఈ ఫార్మసీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఏపీ ఫార్మా జేఏసీ తరపున మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తారనే హామీల కంటే మీరు గెలవడానికి ముందే మీ దగ్గర చేయడానికి చాలా ఉన్నది. చాలామంది విద్యార్థులు 2018 నుంచి 2025 వరకు చదువుకున్న వారిలో సగానికి సగం మంది విద్యార్థులు బీఫాము, ఎంఫామ్, ఫార్మాడీ చేసిన విద్యార్థులకు ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదనే కారణంగా మీ దగ్గర సర్టిఫికెట్లు వేలల్లో ఉన్నాయి. కాబట్టి ఏపీ ఫార్మా జేఏసీగా మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ దగ్గర మీరు గెలిస్తే ఏం చేస్తారో కాదు, గెలవక ముందే మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్లని స్టూడెంట్స్ గనక మీరు ఇస్తే ఏపీ ఫార్మా జేఏసీతో పాటు రాష్ట్రంలోని ఫార్మసిస్టులు అందరూ కూడా మీ వెనకాల నడవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఆ విధంగా సిద్ధంగా ఉన్నారా అని ఏపీ ఫార్మా జేఏసీ మీకు ప్రశ్నిస్తూ ఉన్నది. నా పేరు జగదీష్, నా సీరియల్ నెంబర్ 10. నా మిత్రులు 6, 10, 14, 27, 28, 32 నెంబర్ల పైన ఏపీ ఫార్మా జేఏసీ ప్యానల్ మీద మేము పోటీ చేస్తూ ఉన్నాం. మేము దాదాపు దశాబ్ద కాలంగా ఎన్నో పోరాటాలు ఈ ఫార్మసీ వృత్తి కోసం చేశాం. మేము నికరంగా నిలబడతాం. భవిష్యత్తులో కూడా మేము అది చేస్తాం, ఇది చేస్తామని అసంబద్ధమైన హామీలు ఇవ్వం. మేము ఏదైతే ఫార్మసీ చట్టము 1948 చెప్తా ఉన్నామో దాన్ని ఖచ్చితంగా అమలు చేసే ప్రయత్నం అయితే చేస్తామని ఫార్మసిస్టులు అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఎవరి ప్రలోభాలకు లొంగకండి, భయపడకండి. ఫార్మసిస్టులంతా ఐక్యంగా కలిసి ఓటేసి ఏపీ ఫార్మా జేఏసీని గెలిపించండి.